Shillong లో చూడవలసిన బెస్ట్ ప్లేసెస్ ఏంటో ఇప్పుడు చూద్దామా? ఎలిఫెంట్ ఫాల్స్, ఇందులో 3 జలపాతాలు ఉంటాయండి. దీనికి ఆపోజిట్ లో ఉన్న అమ్యూజ్మెంట్ పార్క్ ని విజిట్ చేయొచ్చు. ఈ పార్క్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఎక్కడో మనం ఐలాండ్ కు వచ్చినట్టు ఫీల్ అయితే ఉంటుంది. Shillong టీ గార్డెన్, ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. దీనికి దగ్గరలోనే Shillong వ్యూ పాయింట్ కూడా ఉంది. వెళ్లే దారిన రైతు మార్కెట్ కూడా ఉంటుంది. దీన్ని కూడా విజిట్ చేసుకుని వెళ్ళొచ్చు. ఆ వ్యూ పాయింట్ ని చేరుకోవాలంటే ముందుగా ఎయిర్ ఫోర్స్ అయితే దాటాలి. కేథడ్రల్ చర్చ్ మేఘాలయలోనే అతిపెద్ద చర్చ్ అండి ఇది. ఇటువంటి కట్టడాలతో ఉన్న భవనాలు ఎక్కువగా విదేశాల్లోనే కనిపిస్తుంటాయి. ఉమియం లేక్, ఇది మేఘాలయలోనే అతిపెద్ద సరస్సు అండి. ఇక్కడ కొన్ని బోట్స్ ఉంటాయి, వాటితో మనం ఎంజాయ్ చేసుకోవచ్చు. Don Bosco museum, north east history అలాగే కల్చర్ అంతా కూడా తెలుసుకోవాలనుకుంటే ఈ మ్యూజియం ని విజిట్ చేయాలి. ఇక్కడ 7 అంతస్తుల్లో భద్రపరిచారు. కేవలం మేఘాలయ కల్చర్ మాత్రమే తెలుసుకోవాలనుకుంటే విలియం సంగ్మా మ్యూజియం ని విజిట్ చేయాలి. Shillong సిటీలో బ్యూటిఫుల్ లేక్ అనేది వార్డ్స్ లేక్ అండి. దీని పక్కనే బొటానికల్ గార్డెన్ కూడా ఉంటుంది. రాత్రి అయితే పోలీస్ బజార్ ని చూడడానికి ట్రై చేయండి. బిజీ బిజీగా ఉండే ఆ మార్కెట్, లైటింగ్లు అంతా కూడా చూడడానికి చాలా బాగుంటుంది.